నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్తే సార్.
నమస్తే.
సార్, తరచూ కూడా ఈ ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయి, ఎక్కువగా ఫైర్ అయిపోతూ ఉన్నాయి. సో యాక్చువల్గా మనము సమ్మర్ సీజన్ లో ఎక్కువ చూస్తూ ఉంటాం ఎక్కడైనా ఏదైనా తగలబడిపోవడం ఇట్లా. బట్ ఇప్పుడు వింటర్ నడుస్తుంది అండ్ వర్షాకాలంలో కూడా ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్ నుంచి కూడా బస్సులు ఎక్కువగా తగలబడిపోతూ ఉన్నాయి. సో మళ్ళీ రీసెంట్ గా ఒక బస్సు ఫైర్ అయింది అని అంటూ ఉన్నారు. సో అసలు ఎట్లా జరిగింది సార్?
మామూలుగా వింటర్ సీజన్లో ఫాగ్ వల్ల ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతుంటాయి. బట్ ఇప్పుడు ఏంటంటే ఫాగ్ వల్ల కొలైడ్ అయినప్పుడు కూడా మంటలు వ్యాపించే అవకాశం ఉంది.
ఓకే.
అయితే ఇది కొంత విచిత్రమైన యాక్సిడెంట్గా చెప్పచ్చు. ముందుగా ఎక్కడ ఎలా జరిగింది చెప్పుకొని దాని తర్వాత అసలు ఈ మధ్యకాలంలో ఇట్లా బస్సులు తరచుగా ఎందుకు ఫైర్ ఫైర్ అంటుకొని నిప్పంటుకొని చనిపోతున్నారు, దీనికి కారణాలు ఏంటి అనేవి తర్వాత చూద్దాం. సో ముందుగా ఇదేంటంటే తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు దగ్గర గ్రామన్ బ్రిడ్జ్ అని ఉంటుంది. ఆ బ్రిడ్జి మీదకి దాదాపు రాత్రి అంటే దీన్ని అర్లీ మార్నింగ్ అని చెప్పొచ్చు, రెండున్నర గంటలు ఆ టైంకి సడన్గా బస్సులో మంటలు వ్యాపించింది. ఇది ఒక travel bus, triple R travels అంటారు దీన్ని. ఈ ట్రావెల్ బస్సు ఖమ్మం నుంచి వైజాగ్కి వెళ్తూ ఉంది. వెళ్తున్నప్పుడు అక్కడ బ్రిడ్జ్ మీదకి వెళ్ళగానే ఒకసారిగా మంటలు వ్యాపించాయి. దాంతో డ్రైవర్ అలర్ట్ అయ్యాడు. అలర్ట్ అయ్యి లోపల ఉన్న ప్రయాణికుల్ని, స్టాఫ్ని అలర్ట్ చేశాడు. దాంతో మంట అంటుకునే లోపలే డ్రైవరు చాకచక్యంగా బిహేవ్ చేయడం, స్టాఫ్ కూడా ఇమ్మీడియట్గా స్పందించడంతో, రెండోది బస్సులో ఎక్కువ మంది లేరు, ఆరు మంది ప్యాసింజర్లు, నలుగురు మాత్రం స్టాఫ్ ఉన్నారు.
ఓకే.
మొత్తం పది మందే ఉన్నారు కాబట్టి పది మందిని సేఫ్గా డ్రైవర్ కమ్ స్టాఫ్ దించగలిగారు. నిజానికి ఇది డ్రైవర్ని మెచ్చుకోవాలి. డ్రైవర్ కానీ అప్రమత్తంగా లేకపోతే వీళ్ళందరూ కూడా నిద్రలో ఉన్నారు ఆ టైంలో, మిగతా స్టాఫ్ కానీ తర్వాత ప్యాసింజర్స్ కానీ వాళ్ళని అలర్ట్ చేసి చేయడంలో డ్రైవర్ చాకచక్యంగా వ్యవహరించాడని చెప్పొచ్చు. ఎందుకంటే మామూలుగా సడన్గా మనకి నిద్రపోతున్నప్పుడు ఏం జరిగిందో కూడా తెలియదు.
అవును.
ఒక్కొక్కసారి పొగ వల్ల కూడా స్పృహ కూడా పోతుంది. చాలాసార్లు యాక్సిడెంట్లలో పొగ వల్ల స్పృహ పోయి స్మోక్ వల్ల చాలామంది అలాగే నిద్రలోనే చనిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఇక్కడ డ్రైవర్ ఇదిగా ఉండి గట్టి గట్టిగా అరిచి ఆయన నిద్రలేపాడు.
అలర్ట్ చేశారు.
మిగతా స్టాఫ్ కూడా లేచారు, సో దించేశారు. కానీ మంటలు ఆర్పే లోపలనే బస్సు అయితే కాలిపోయింది. దాదాపు కోటి రూపాయల వరకు నష్టం జరిగిందని చెప్తున్నారు. సో ఇక్కడ బేసిక్గా ఏంటంటే ఈ పర్టికులర్ బస్సు ప్రమాదానికి ప్రధాన కారణం సెల్ఫ్ మోటార్లో షార్ట్ సర్క్యూట్ అవడం అనేది ఇప్పటి వరకు అగ్నిమాపక సిబ్బంది ఫైండ్ అవుట్ చేశారు.
ఓకే.
అంటే దీని తర్వాత ఆ డ్రైవర్ ఫోన్లు చేశాడు పోలీసులకి, అగ్నిమాపక సిబ్బంది వచ్చారు. కానీ బస్సు అయితే దగ్ధం అయిపోయింది.
బట్ ఇప్పటి వరకు ఉన్న కారణాన్ని ప్రైమా ఫేసి కారణం అయితే ప్రాథమిక విచారణలో షార్ట్ సర్క్యూట్ వల్ల అయింది. ఎందుకంటే ఎక్కడ కొల్లైడ్ కావడం కానీ ఇంకేమీ జరగలేదు కాబట్టి అదే అయి ఉండొచ్చు అనేది చెప్తున్నారు.
ఉమ్,
అయితే ఇక్కడ మనం చూసాం, కర్నూలులో కూడా పంతొమ్మిది మంది చనిపోయినారు.
అవును,
ఆ తర్వాత కర్నూలు ప్రమాదం తర్వాత దీన్ని స్ట్రిక్ట్గా రూల్స్ అమలు చేస్తున్నాం అది ఇది అన్నారు, కానీ ప్రమాదాలు అయితే జరుగుతూనే ఉన్నాయి.
జరుగుతుంది.
దేశవ్యాప్తంగా దాదాపు నలభై ఐదు ప్రమాదాలు ఈ మధ్య కాలంలో జరిగినాయని చెప్తున్నారు.
ఉమ్,
అందులో ఒక యాభై మంది వరకు చనిపోయారు. సో అసలు ఈ ప్రమాదాలకు కారణాలు ఏంటి, ఎందుకు తరచుగా ఈ ట్రావెల్ బస్సులు కానీ స్లీపర్ బస్సులు కానీ ఎందుకు ఇదవుతున్నారు? అందులో ఇప్పుడు సంక్రాంతి వస్తుంది, అందరూ కూడా వేరే మార్గాలు లేవు జనాలకి, తప్పకుండా బస్సులు పోవాలి.
అవును, బస్సెస్ ఎక్కువ.
సో అందరూ భయపడుతున్నారు కానీ ఇంకా వేరే మార్గం లేదు.
అవును,
భయపడినా కూడా అదే బుక్ చేసుకుని పోతున్నారు. సో వాళ్ళు కూడా రేట్లు పెంచేసి ఫిట్నెస్ లేకపోయినా కూడా ఇప్పుడు ఎందుకంటే డిమాండ్ ఎక్కువ ఉంది, డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి చేస్తారు.
ఇప్పుడు హెవీ లోడ్ తోనే బస్సెస్ వెళ్తాయి సంక్రాంతి మొత్తం.
ఇప్పుడే వీళ్ళకి కూడా ఆర్టీఐ వాళ్ళకి వీళ్ళకంతా సంపాదించుకోవడానికి కూడా మంచి తరుణం ఇదే అనమాట.
ఛాన్స్ పండగ సంబరం.
ఆ మధ్య ఇక్కడ ఒక ఆర్టీఐ అధికారి పట్టుబడితే కూడా ఆయన దగ్గర దాదాపు వంద కోట్లు దొరికాయి.
అవును, ఆ, మొన్న.
అంటే ఆస్తులు, ఫైవ్ స్టార్ హోటల్లో ప్రా దాని పార్ట్నర్షిప్ ఇలాగంతా ఉందన్నమాట.
ఉమ్,
అంటే ఈ స్థాయిలో ఉందంటే కరప్షన్ పెద్ద ఇది. అయితే బేసిక్గా ఇప్పటి వరకు దీని మీద వర్క్ చేసిన వాళ్ళు చెప్తున్న కారణాలు ఒకసారి చూసుకుంటే మనం బేసిక్గా ఎలక్ట్రికల్ ఫాల్ట్స్ అండ్ సర్క్యూట్స్ అని ఇది ప్రధాన కారణం. దీనికి కారణం ఏంటంటే మామూలుగా ఆ బండికి తగినట్టుగా మేకింగ్లో ఎలక్ట్రికల్ వైరింగ్ అవన్నీ జరుగుతుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఎక్స్ట్రా ఇన్వర్టర్స్ పెట్టేస్తారు, ఇన్వర్టర్లు పెట్టడం, సబ్ ఊపర్లు పెట్టడం, ఎక్స్ట్రా లైట్లు పెట్టడం, ఈ బిల్డప్లు ఎక్కువ చేసేస్తారు.
ఉమ్,
ఈ ఎక్కువ చేసిన దానికి సరిపోయే వైరింగ్ సిస్టమ్ అనేది అక్కడ ఉండదు.
అవును
సబ్ ఊపర్స్ ఇవన్నీ పెట్ పెడతారు కదా, అట్రాక్ట్ చేయడానికి ఇవన్నీ పెడతారు.
అవును, కెపాసిటీ అనేది అక్కడ.
దీనికి సరిపోయే అక్కడ కెపాసిటీ అనేది ఉండదు అనమాట. దానివల్ల ఎక్కువగా ఈ షార్ట్ సర్క్యూట్లు జరగడం మనం గమనిస్తున్నాం.
ఉమ్,
ఇది నెంబర్ వన్ కాజ్ అని చెప్తున్నారు.
ఉమ్,
ఫైరింగ్కి ప్రధాన కారణము ఎలక్ట్రికల్ అండ్ షార్ట్ సర్క్యూట్స్ ప్రాపర్గా లేకపోవడం. అట్లాగే అది ప్రాపర్ స్టాండర్డ్స్లో ఉండడు. మామూలుగా ఎఫ్ఆర్ రేటెడ్ అంటారు, అంటే ఫైర్ రెసిస్టెన్స్ రేటెడ్ అని మనకి ఉందన్నమాట. ఫైర్ రెసిస్టెన్స్ రేటెడ్ మెటీరియలే వాడాలి వైరింగ్ అనేవన్నీ.
ఉమ్,
కానీ వీళ్ళు ఏం చేస్తారు, బేసిక్గా ఖర్చులు తగ్గించుకోవడం కోసం చీప్ మెటీరియల్ ఇక్కడ వేసేస్తారు.
వాడేస్తారు.
సో దానివల్ల ఇవి అవుతున్నాయి.
ఉమ్,
రెండవది fuel system leaks, punctures, ignition after collision. అంటే ఎక్కడైనా ఇదైనప్పుడు, కొలైడ్ అయినప్పుడు ఇవి డీజిల్ ట్యాంక్లో నుంచి మంటలు వ్యాపించడం అనేది జరుగుతుంది.
ఉమ్,
ఒక్కోసారి కొన్ని బస్సులు ఇప్పుడు సిఎన్జి కానీ ఎల్పిజి కూడా వాడుతున్నారు, అది కూడా ప్రమాదాలకు గురవుతుంది.
అవును.
ఇది ఏమో కొలిజన్ అయినప్పుడు, అంటే దేనైనా వీళ్ళు ఢీకొన్నప్పుడు ఇది జరుగుతుంది. దీనికి ఏంటంటే ఇంజిన్ దగ్గర మామూలుగా ఫైర్ బాటిల్ అని పెట్టాలి. అట్లాగే ఫైర్ డిటెక్షన్ ఇంజిన్ దగ్గర కంపార్ట్మెంట్లో ఫైర్ డిటెక్షన్ మెకానిజం ఉండాలి.
Alarm type sir?
అవేం అవేం పెట్టట్లేదు.
ఉమ్,
అంటే డిటెక్ట్ చేస్తుంది ఇమీడియట్గా, ఫైర్ రాగానే అది డిటెక్ట్ చేసి సైరన్ ఇస్తుంది.
ఉమ్, ఉంది.
అది ఉండాలి మామూలుగా అయితే, అది ఎవడు కూడా పెట్టట్లేదు.
ఉమ్,
ఇక మూడవది ఇల్లీగల్ అన్సేఫ్ మోడిఫికేషన్ అండి. బస్సు ఒక వాళ్ళు ఏంటంటే ఒక స్టాండర్డ్కి కెపాసిటీ ఇంత ఇంత అని ఒక మ్యానుఫ్యాక్చర్ చేసి ఇస్తారు. వీళ్ళు దాన్ని మోడిఫై చేసేస్తారు ఎంటర్టైన్మెంట్కి.
ఉమ్,
అంటే ఎల్ఈడి ప్యానల్ పెట్టుకోవాలి, ఏసీలు పెట్టుకోవాలి, బ్యా బ్యాటరీస్ని పెంచ ఎక్కువ పెట్టుకోవాలి, తర్వాత ఇన్వర్టర్లు పెట్టాలి. వీటన్నిటికీ ఆ కెపాసిటీ సరిపోదన్నమాట. సో వీళ్ళు దాన్ని ఇల్లీగల్గా పెంచుతారు. ఇలా పెంచడానికి లేదు మామూలుగా, కానీ ఇక్కడే లంచాలు ఇచ్చేసి ఇల్లీగల్గా వీళ్ళు అన్నీ పెంచేసుకుంటారు.
ఉమ్,
ఈ లోడ్ ఎక్కువ పడుతుంది.
ఉమ్,
ఇది అన్సేఫ్ మెథడ్స్ అన్నమాట.
అవును.
ఇక నాలుగోది ఫ్లేమబుల్ ఇంటీరియర్స్. అందులో పూర్ చీప్ మెటీరియల్ని వేసేసి మనం చూస్తే ఆ కర్టన్స్ అవన్నీ కూడా చాలా చీప్గా ఉంటాయి, ఈజీగా మండుకునే ఇది.
ఉమ్, అవును.
లోపల కూడా వీళ్ళు చేంజ్ చేస్తారు మళ్ళీ ఇంటీరియర్స్ని డివైడ్ చేసి చేంజ్ చేస్తారు కదా, అక్కడంతా కూడా అల్యూమినియం కాంపోజిట్ ప్యానల్స్ ఎక్కువ వేస్తారనమాట.
ఆ సీట్స్ కూడా అట్లనే. ఉమ్,
అది ఎక్కువగా మండుకోవడానికి అది ప్రధాన కారణం.
ఉమ్,
అట్లాగే హనీకూమ్ ప్యానల్స్ అంటారు. హనీకూమ్ ప్యానల్స్ కూడా ఇవన్నీ కూడా ఎఫ్ఆర్ రేటెడ్ మెటీరియల్ వేయరు. ఇందాక చెప్పిన ఫైర్ రెసిస్టెన్స్ మెటీరియల్ వేయాలి ఇక్కడ.
ఉమ్, ఉమ్,
కానీ ఫైర్ రెసిస్టెన్స్ వేయాలంటే కాస్ట్ ఎక్కువ అవుతుందని చెప్పి వీళ్ళు ఈ అల్యూమినియం కంపాట కాంపోజిట్ ప్యానల్స్ని, హనీకూమ్ ప్యానల్స్ని వాడడం కూడా ప్రధాన కారణంగా చెప్తున్నారు.
ఉమ్,
అట్లాగే lack of on board fire detection. లోపల ఫైర్ వస్తున్నప్పుడు ఇంజిన్ దగ్గరే కాకుండా ఇక్కడ వీళ్ళకి ఇది ఉండదు. తర్వాత ఫైర్ ఎక్స్టింగ్విషింగ్ మెటీరియల్ కూడా వీళ్ళకి అందుబాటులో ఉండదు.
ఉమ్,
అసలు మనకు ఫ్లైట్లోకి వెళ్తే అన్నీ చెప్తారు కదా, ఎక్కడెక్కడ ఏముంది, మీకు ఏమైనా ఎమర్జెన్సీ. ఈ బస్సుల్లో ఏమీ తెలియదు మనకి. బస్సు ఎక్కుతాం మనం, ఎక్కడో అది కూడా లేటుగా వస్తాడు వాడు, మనం వెయిట్ చేస్తుంటాం, ఏ వస్తే చాలరని ఎక్కేస్తాం.
అవును. ఆ, చాలా హర్రీ బర్రీ చేస్తారు సార్.
అసలు అరా హడావిడి ఉంటుంది.
ఉమ్,
సో ఎక్కడ ఏముంది, ఒకవేళ ఫైర్ జరిగితే ఏం చేయాలి అనేది ప్రయాణికులకి గైడ్ చేయరు. అసలు డ్రైవర్కి కండక్టర్కి, కండక్టర్లు ఉండరు అనుకో వీటిలో, వీళ్ళు ఉంటారు, హెల్పర్ ఉంటారు, మెకానిక్ కానీ ఎవరున్నా, వాళ్ళకి కూడా ఏమీ అసలు ట్రైనింగ్ ఉండదు.
హెల్పర్ ఉంటారు ఒకరు. ఉమ్, అవును.
అంటే ఫైర్ వస్తే ఏం చేయాలనే ట్రైనింగ్ వాళ్ళకి ఏమి ఉండదు. ఇక ప్యాసింజర్ని అలర్ట్ చేయడం కానీ, ఎక్కడ ఎమర్జెన్సీ డోర్ ఉంది కానీ, ఎట్లా ఒకవేళ ఏదన్నా ప్రమాదం జరిగితే మీరు ఎట్లా ఎస్కేప్ ఎలా అవ్వాలి, అట్లాగే మామూలుగా సుత్తి లాంటిది పెట్టాలి అద్దాలను కొట్టుకో కొట్టడానికి.
ఉమ్,
అది కూడా అద్దం ఎక్కడ కొట్టాలి, మిడిల్లో కాకుండా చివర్లో కొట్టాలి, ఇట్లాంటివి కొన్ని ఉంటాయి.
అవును. ఎక్కడ కొడితే బ్రేక్ అయిపోతుంది.
ఎక్కడ కొడితే బ్రేక్ అవుతుంది, ఇవన్నీ చెప్పించాలి.
అవును.
అవన్నీ చెప్పారు. దానికి సంబంధించిన ప్రింటింగ్ మెటీరియల్ ప్రతి సీటు దగ్గర ఉంచాలి. అవేవి వీళ్ళు చేయరు. సేఫ్టీ అంటే ప్రయాణికులకి అవేర్నెస్ క్రియేట్ చేసే ఏ రకమైన ఇది చేయరు.
అవును.
స్టాఫ్కి కూడా అసలు అవేర్నెస్ ఉండదు.
అవును.
ఇది ఒక మేజర్ ప్రాబ్లం.
అట్లాగే carrying prohibited material in the cargo. మొన్న మన కర్నూలులో కూడా అది ఎన్హాన్స్ అవ్వడానికి ప్రధాన కారణము సెల్ ఫోన్లు.
అవును. Mobile phones.
Cell ఫోన్లో మొబైల్ ఉండడం వల్ల దాంట్లో బ్యాటరీస్ అవి మండుకొని అది పేలాయి. బ్యాటరీ పేలడం వల్ల ఏమైందంటే కరెక్ట్గా ఎక్కడైతే లగేజ్ ఉందో అక్కడ ఎక్కువ డ్యామేజ్ జరిగింది, అక్కడ ఎక్కువ చనిపోయారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒక్కసారిగా అది పేలింది. మంటలు అయితే కొంత టైం దొరుకుతుంది మనకు, అది మొత్తం వ్యాపించేసరికి మనం ఎస్కేప్ అవ్వచ్చు. కానీ పేలుడు అనుకో టైం దొరకదు అనమాట.
ఉమ్,
రెండోది అది ఒక్కసారిగా మొత్తం బస్ అంతా ఇదైపోతుంది. మామూలుగా అయితే అలో చేయరు, మామూలుగా మనకి పవర్ బ్యాంక్స్ కానీ ఇట్లాంటివి అలో చేయరు.
అవును.
వీళ్ళు ఏంటంటే కార్గోలో డబ్బుల కోసం డ్రైవర్లు ఏం చేస్తారంటే ఈ మెటీరియల్ ఎక్కిచ్చేస్తారు, అలాగా జరుగుతుందన్నమాట.
ఉమ్,
రెండోది హ్యూమన్ ఫ్యాక్టర్, అంటే వీళ్ళు లాంగ్ అవర్స్ చేయడం, వాళ్ళకి ప్రాపర్ స్లీప్ ఉండదు. ఆ మధ్య నేను ఒక బస్సులో వెళ్తుంటే ఒక ఆవిడ డ్రైవర్ దగ్గర కూర్చొని మాట్లాడుతుంది, అతను నిద్రపోతాడేమో అని.
ఉమ్, భయం చూడండి.
రాత్రంతా భయం అలా ఉంది అనమాట.
కానీ వీళ్ళు కోఆపరేటివ్ గా ఉండట్లేదు సార్ బస్సెస్ ఎక్కినప్పుడు కూడా.
అదే వాళ్ళు చాలా రూడ్గా ఉంటారు ప్రయాణికులు, మనం ఏదైనా చెప్పినా హర్ట్ అవుతారు.
డ్రైవరు, హెల్పరు కోఆపరేటివ్ గా రూడ్ ఉంటారు. అవును.
సో అలాగా అంటే మధ్యలో ఏంటంటే మామూలుగా అయితే లాంగ్ జర్నీస్లో ఎవ్రీ టూ అవర్స్ కాపాలి, ఆపి టీ కానీ ఏదైనా తాగాలి అనేది చెప్తారు రూలు.
ఉమ్, అవును.
కానీ వీళ్ళకి టైం ఉండదు కదా, ఎంటర్ అవ్వాలి, ఎగ్జిట్ ఎంటర్ టైమింగ్స్ పెట్టేస్తారు కాబట్టి వీళ్ళు ఎక్కడ ఆగడానికి లేదు.
అవును. అవును. ఉమ్,
అందువల్ల మహా అంటే బెంగళూరు హైదరాబాద్ అనుకుంటే ఒక రెండు స్టాపులు ఆగితే ఎక్కువ, రెండు గంటలకు ఒకసారి ఆగడం అనే రూల్ని వీళ్ళు ఎవరు పాటించరు.
హైవేలో ఎక్కడో ఒకసారి ఆపుతారు. అవును. ఉమ్,
అట్లాగే వీళ్ళకి స్లీప్ ఇది ఉంటుంది, అందువల్ల దాని ఏమంటారు ఫ్యాటిక్ అంటారు.
అవును. అవును.
ఈ ఫ్యాటిక్ వల్ల ఏమవుతుందంటే అలర్ట్నెస్ ఉండదు. కర్నూలులో అదే జరిగింది. డ్రైవర్ కానీ అలా అందులో పంతొమ్మిది వెహికల్స్ మోటార్ బైక్ని చూస్తే పక్కకి వెళ్ళిన వాళ్ళు, ఇతను మోటార్ బైక్ మీద వెళ్ళడానికి ప్రధాన కారణం డ్రైవర్ ఫ్యాటిక్, అతను సరిగ్గా ఫోకస్ లేడు.
ఆ, ఆయన వెళ్ళలేకపోయాడు. అవును.
సో దానివల్ల పైగా వర్షం పడుతుంది, ఇది ఉంది. నేషనల్ హైవేస్లో ఏమవుతుందంటే మొత్తం లైటింగ్ సిస్టమ్ ఉండదు అనమాట.
ఉమ్, అవును.
సో డార్క్గా ఉంటుంది, అందువల్ల ఏమన్నా రోడ్లు ఏమన్నా ఉంటే కూడా వీళ్ళకి కనబడవు.